MBBS MBBS in in Abroad, Apollo 6 years of MBBS program will be completed in 35 lakhs only. సిద్ధిడేంట్రాప్ సేపు ఉన్నాడు వాడి మధ్య ఒక అమ్మాయితో లో పడ్డా నిజమా ఆ అమ్మాయి పేరు పద్దు ఆ అమ్మాయి అంటే వీడికి చాలా ముద్దు కానీ ఆ అమ్మాయికి వీడి వద్దు అరే రేపించి పంపించండి సారీ సార్ మా అమ్మ పిచ్చిది ఏమనుకోకండి ఇక్కడ పెట్టే అమ్మా

పొద్దుస్ వెళ్ళిపోతుంది మనవాడు అడ్వాన్స్ ఏడ్ అంటవా ఎవరు చూద్దా రే సిద్ధుడూ రే ఏంద్రా నీదేమైనా తప్పుందా నీదేమ తప్పుందా హలో ఆడదేం తప్పు లేదు తప్పు నాది ఏం చేస్తావు Então, o ah? <music> హలో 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 మావా నేను రా సీన్ ని నువ్వంట్రా మా ఇంటి నెంబర్ చూసి మా బాబే అనుకున్నాను రేయ్ హనుమంతుడి దగ్గర నీ కుప్పి గంతులొద్దు నేను నీ బాబునే రా నాన్నా నువ్వా ఏంటి ముందు అర్జెంట్ గా వైజాగ్ తగలడు నీ కాలేజీలో సీటు దొరికింది నా గురించి అంతా చెప్పావా నీ గురించి చెబితే బుద్ధున్నాడు ఎవడైనా సీట్ ఇస్తాడ్రా నన్ను చీ అంటారు నవ్వాపి ముందు బయలుదేరు ఏంటి రావద్దంటవా రాను రా రాను వంకర కోతలొద్దు వెంటనే బయలుదేరి రా వస్తాలే ఎప్పుడో కనపడకుండా పోయిన సుభాష్ చంద్రబోస్ తిరిగి వచ్చినట్టు ఏమిటి ఆ గాక నిజంగా నా కొడుకు సుభాష్ చంద్రబోస్ అంతటి వాడు అవుతాడండి అవుతాడే అవుతాడు ఊళ్ళో వాళ్ళంతా కూడా అదే అనుకుంటున్నారు పండితపుత్ర పరమ సొంఠ అని నువ్వేంటి పెద్ద పండితులా ఫీల్ అయిపోతున్నావు పండితుడులా కాదురా నిన్ను కన్నందుకు ఫీల్ అవుతున్నా హలో నువ్వు కాదు అందే మా అమ్మ ఈ ఏ కాలేజీలో చేర్పించినా నెల రోజుల కావడం మళ్లీ కాలేజీలో సీటు దొరికే లోపు హైదరాబాద్ వెళ్లి ఫ్రెండ్స్ తో జాలీగా తిరిగి రావడం రే దరిద్రుడా ఇప్పటికి ఇరవై కాలేజీలు మారావురా ఇప్పుడు నువ్వు జారబోయేది ఆఖరి కాలేజీ ఇక ఈ వైజాగ్ లో వేరే లేవురా హైదరాబాద్ లో ఉన్నాయి ఇంకొక మాట మాట్లాడేవంటే కాళ్ళు నిరగడతా కాలేజీ టైం అవుతుంది తొందరగా రెడీ అవో స్నానం చే ఇరవై సంవత్సరాలుగా ఈ కాలేజీలో పాఠాలు చెప్పుకుని గుట్టుగా బతుకుతున్నా నా కొడుకు అని చెప్పావో చంపేస్తాం సేమ్ ఫీలింగ్ నువ్వు కూడా నా బాబు ఎక్కడ చెప్పుకోకు ఇంత గారికి ఇంత క్లాస్ ఫాదర్ ఏంటని ఫీల్ అవుతారు నిజంగా నువ్వు మాసిగడ్డి వేరా అంతా నీచలవే వెళ్ళిపోతున్నారు అంతా మనబాచే ఆ చూపేటి దీనికి నాకు సంబంధం ఉందా నేను ఇంకా లోపలికి అడిగే పెట్టలేదు ఆ ఎంట్రీ ఇచ్చావు స్ట్రైక్ మొదలైంది ఇక లోపల అడుగు పెడితే ఏమవుతుందో ఏ ఉంది నీ ఉద్యోగం ఊడిపోద్ది సరే సరే ఇక్కడే తగలడు నేను సంతకం పెట్టి వస్తా మా బాబు గారి కాలేజ్ ఎలా ఉందో చూసొస్తే పోలే బాబాయ్ అమ్మాయిలు అందరూ వెళ్ళిపోతున్నారు బాబాయ్ మనం కూడా ఏదైనా మంచి మార్నింగ్ షోకి వెళ్దాం బాబాయ్ షో కోసం థియేటర్ వరకు ఎంతరా ఆ షో ఇది ఇక్కడ అరేంజ్ చేస్తా పోలే ఫ్యాషన్ షోనా కాదురా యాక్షన్ షో హలో హీరో నిన్నేనమ్మా ఏంటి బాసు ఏంటి కొత్త చాలా కొత్త ఆహా ఏ వచ్చినా నీకు అన్ని వచ్చాన తింటాం తిరగడం పడుకోవడం సినిమాలు చూడడం హ చిన్న చిన్న ఫైట్ వచ్చానే ఓ రియల్లీ హే గాయ్స్ మన ఈ కొత్త కాలేజ్ హ్యాండ్సమ్ మన కాలేజ్ బాక్సింగ్ ఛాంపియన్ తో బాక్సింగ్ నన్న ఈ పైట్ లెని ఎందుకన్నా మా నాన్నకి తెలిస్తే కోపడతాడు బ్రదర్ కమడే తప్పదు పదా ఇక్కడ ఒక ఎర్రప్యాంట్ కుర్రాడు ఉండాలి ఎట్ వెళ్ళాడు ఇంకెక్కడ సార్ అయిపోయినట్టే ఈ కాలేజ్ బాక్సింగ్ చాంపియన్ తో బాక్సింగ్ చేయడానికి వెళ్ళాడు ఏంట్రీ నీ బొంత అడిగి చదువు అయితే రాలేదు గానీ బాక్సింగ్ లో స్టేట్ చాంపియన్ టికెట్స్ ఏమో టికెట్స్ తీసుకోవాలి ముంచెక్కింగ్ ఉంది మా పెద్దలు కూడా టికెట్ తీలేదా అమ్మాయి ఎద్దరింద్రా పారుతూ బస్ సిక్కితేనా కిప్పు క్యాకే స్కూటీ ఉండగా బస్ వెనుక ఎక్కున్నాయని పిచ్చి కానీ పంచర్ అయితే స్కూటీ ఏమైంది ఏ అది పంచర్ అయింది ఇంకేవరు ఇదే నన్ను చూసి నవ్వింది అడిగేస్తే పోదా ఎక్స్క్యూజ్ మీ మీరు నా వంక చూసి నవ్వారు నేను మీకు ముందే తెలుసా హూ ఆర్ యూ ఇంగ్లీష్కి ఇంగ్లీష్ తక్కువ లేదు ఏ కండక్టర్ బస్ మళ్ళీ ఎందుకు ఆగిందయ్యా ఆపలేదు నీ స్టాప్ వచ్చింది దిగోయ్యా నా స్టాప్ వచ్చిందా నేను టికెట్ తీయలేదని సంగతి తెలిసిపోయిందనుకున్నాను ఓ నువ్వు ఆట అయిపోయినా బాయ్ పార్దు పార్దువా నా పేరు దీనికి తెలుసు ఏ ఆగలేదు స్కూటీ ఏ ఆగలేదు బస్ స్టాప్ అందరికీ మన షాకులు ఇదే నాకు ఇచ్చింది షాక్ టైం బ్యాడ్ ఇది నా పరుసు ఏమే కూర్చొని తినడానికి కిచెన్ డైనింగ్ టేబుల్ సరిపోలేదా మెట్ల మీద సెటిల్ అయ్యో ఏచోలే అవును కొత్త కాలేజ్ ఎలా ఉంది అన్ని ఎవరేజ్ ఫేస్ లేనే కష్టమే ఈ కాలేజ్ కూడా ఏంటి ఒక అమ్మాయి కూడా నచ్చలేదా కాలేజ్ పక్కన పెడితే బస్ లో ఒక అమ్మాయిని చూశానే ఇంత ఇంతమంది అమ్మాయిని చూశాను గానీ ఫస్ట్ టైం టచ్ చేసిందే అబ్బో కానీ పర్సు కొట్టేసింది దొంగదా ఏ గట్టికారోకే నాన్న విన్నా అంటే దాంట్లో రూపాయి లేకపోయినా వెయ్యి రూపాయలు తిట్లుతాడు నువ్వేం వరి అవక నాన్న లోపల టీవీలో లేనవైపోయారు అయ్యో మా నాన్న హీరో సైకిల్ కూడా కొనబెట్టలేని జీరో అనుకున్నాను కానీ ఇప్పుడే అర్థమైంది మా నాన్న జీరో కాదు నాకోసం కోసం హోండా కొన్న హీరో అని థ్యాంక్స్ నాన్న నానాయ్ థాంక్స్ పొద్దున్నే వచ్చింది బుజ్జి ముండా నాతోనే ఉంటుంది వెళ్ళకుండా ఏమిట్రాది వచ్చావా రా చూడవే చూడు నాకు ఇష్టమైన గులాబ్ జామ్ వారం నుంచి అడుగుతుంటే చేసి పెట్టావా అలాంటి నాన్న చూడవే నేను అలా అడిగానో లేదు తెల్లసరికి ఇలా తీసుకొచ్చి పెట్టేశాడు ఆహా ఒక్కసారి అటు చూడవే నాన్న శంకుమార్కు బట్టలేసుకున్న విష్ణుమూర్లో ఎలా పడుకున్నాడు చూడు వెళ్ళవే వెళ్ళి లక్ష్మి దెబ్బని కాలొత్తు పుణ్యమే వస్తుంది నేను లైఫ్ బై సబ్బుతో స్నానం చేసిన హాండ బైక్ కాలేజీకి వెళ్ళి వస్తా బాయ్ అమ్మా మీదేంటి ఇంత మీరు తిరిగిపోతున్నాడు ఒక్క మగాడు అది మా నాన్న పక్కింటి ప్రసాద్ గారి ఇంట్లో ఉంటాయి వెళ్ళా అడుగు ఆ కొత్త బండి అప్పుడు అరుచే శవరే బాబాయ్ ఆ నా బండి తీసుకెళ్తామండి ఏంటి నీదా మా ఇంట్లో కాలేదని మీ ఇంట్లో పెడితే సర్ప్రైజ్ సూపర్ చేస్తే నీదైపోద్దా కడిగితే బంధిచ్చారమ్మా ఇలా సెకండ్ ఇస్తారు థ్యాంక్స్ కుంభకర్నంలో ఎలా పడుకున్నాడు చూడు ఈయన విష్ణుమూర్తి కాదు విష్ణుమూర్తి బాబాయ్ బాబాడు ఆగరా చేతులు అడిగేలా బైక్ అడిగా కదా కొంచెం కాలేజ్ దాకా లిఫ్టీరా సరే ఎక్కువ నువ్వు వెళ్తానే వస్తాను నేను ముందు చూసా నువ్వు వెళ్ళు ఆహా రేయ్ నీలాంటి అదోలు ఉంట మూలంగా అమ్మాయిలకి అబ్బాయికి చూపేపార పో పోరా ఏ రాదు అవునే నేను చాలా ఎక్స్టాల్ చేశావు నా పేరు నీకెలా తెలుసె సిగ్న ఆగదు నీలాంటి వాళ్ళు చాలా మంది చూసాను గాని ఎందుకు ఎవరు నువ్వు డబ్బులు తీరా డబ్బులు తీ ఎవడ డబ్బు సోమనుకుని రోడ్ల మీద లైసెన్స్ చూసి బుక్ లేకుండా తిరుగుతున్నావురా నువ్వు ఎవరు అసలు చెప్పు చెప్పు చెప్పు

ఏ మనిషికైనా ముఖ్యంగా కావాల్సింది టైం సెన్స్ అది లేనివాడు జీవితంలో ఎన్ని మంచి పనులు చేసినా వాడు వేస్ట్ కింద లెక్కే ఎక్స్క్యూజ్ మీ ఉదాహరణకి వీడే థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్స్ జీవితంలో పైకి రావాలంటే కావాల్సింది టైం సెన్స్ అంటే నిత్యం తో పని లేదనమాట నీలాంటి వెదవల్ని నిచ్చిన కాదురా రాకెట్ ఎక్కించినా కిందకే వస్తారు ముస్క ఏ దువ్వీ దగ్గరున్నావు సారీ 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 ఏంటి నువ్వు ఎక్కడున్నావు పోరా తక్కువే క్లాస్ అవ్వని నీ పని చెప్తా చ నాన్నా ఆ తెలియదు ఈ అమ్మాయి నేను లేదు ఒట్టు చ ఐ వంట గో అవుట్ విత్ తిన పర్మిషన్ ఓకే నువ్వు వెళ్ళు థ్యాంక్ యూ స ఆ నన్నా నాకు కూడా రేయ్ నువ్వు క్లాస్కు వ ఛాన్స్ చెప్పయింది రా పది ఐదు రెండు ఒక నిమిషం అయింది కూర్చో వేదవా క్లాస్ కు నిమిషం అయితే అందులో అర నిమిషం కన్ఫ్యూజన్ అర నిమిషం ఉన్నా క్లాస్ లో సార్ డియర్ స్టూడెంట్స్ మన కాలేజీ యానివర్సరీ డ్యాన్స్ ప్రోగ్రామ్ లో పాల్గొనదలిచిన వాళ్ళు చేతులు ఎత్తండి ఏంటి అందరూ చేతులు రేయ్ రే కుప్పిగంతులు కాదు ఇది డ్యాన్స్ ప్రోగ్రాం తేడాలు వస్తే స్టేజ్ మీదకి టొమాటోలు కోడిగుడ్లు వస్తాయి ఆ పనికి వస్తావురా చదువు రాకపోయినా రేపు రికార్డింగ్ డాన్సులు చేసుకు బతకొచ్చు బాగా ఒరే రాన్మద క్లాస్ మధ్యలో వెళ్ళిపోయినా క్లాస్ దగ్గర ఎవరా ఎందుకు ఏం లేదురా రెండు రోజులు బట్టి నా వెంట పడుతుంది ఫేస్ అవసర అర్థంలో ట్రై చేయాల్సిందే యా ష్యూర్ ఐ యామ్ వెరీ గ్లామరస్ యు నో హర్ ఫాదర్ ఇస్ వెరీ డేంజరస్ యు నో రఘునాథ్ పేరు ఎప్పుడు ఉన్నావా బార్ద పెద్ద పనిపడలేదు బాబాయ్ ఎవడాడు వైజాగ్ మొత్తానికి కింగ్ మేకర్ నువ్వు అడిగింది ఆలమైన పేరు మాధురి అబూ దానికి ఇంత బ్యాక్ గ్రౌండ్ ఉందా బ్యాక్ గ్రౌండే కాదు అండర్ గ్రౌండ్ కూడా ఉంది ఆ అమ్మాయి వైపు చూసినా డిస్కస్ చేసినా తెల్లారేసరికి మన బాడీలు గంగవరం బీచ్ లో తేల్తాయి జాత్రా రండిరా బాయ్ రఘునాథ్ బంగారు తొలీ కొంచ మాది ఆ దరిగిపోయో అదే ఇదమ్మా ఇదిగో డ్యాడి ముద్ద ముద్దమ్మా

మనకి పని జరగటం ముఖ్యం కానీ ప్రతి పనికి ప్రాణం తీయటం ముఖ్యం కాదు ప్రాణ భయంతో పని చేయించుకోవాలి వెళ్ళండి నేను ఎస్పీతో మాట్లాడతాను అవుట్ ప్రతి అర్థమైన విధవకి మా ఇల్లు పార్కింగ్ ప్లేస్ అయిపోయింది ప్రతి గాడిదికి దిగి బాబు బండి కొనడమే దమ్ముండే ఇక్కడ బన్నీ పెట్టండి అమ్మా ఆకలేస్తుంది కాదు నీ కోసం మీ నాన్నగారు వాటర్ బైక్ కొన్నారరా ఇదిగో తాలూంటి బైటిన బైకు